ఏమంటే రెండు వేల ఇరవై రెండు జనవరి నాలుగో తేదీ అనుకుంటా, నాకు గుర్తుండి, నితిన్ గడ్కరీ గారు జగన్ని ఢిల్లీ పిలిపించాడు. పిలిపించి జిఎంఆర్ సంస్థ చంద్రబాబు బినామీ అంటున్నావు, BhogapuramAirport ఆఫీసు ఏంటి అసలు నీకు పిచ్చా ఏంటి, నీ చేస్తున్న పనులు ఏంటని అనేది అడిగితే అడిగి నీకు చంద్రబాబుతో ఏదైనా ఉంటే మీరిద్దరూ చూసుకోండి, అంతేగాని విదేశీ ఇన్వెస్టర్లు ఉన్న ఎయిర్పోర్ట్లు నేషనల్ హైవేల జోలికి వస్తే మాత్రం తీవ్రంగా పరిణామాలు ఉంటాయని క్లాస్ పీకాడు ఆయనకి జగన్కి. అది ముందు అసలు అది గుర్తు తెచ్చుకోమండి, మర్చిపోయి ఉంటాడు మతిమరిపోడు. అలాగే ఇదే కాదు, ఇంతకు ముందు ఇలా నాన్న హయాంలో కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు క్లాస్ పీకారు. ఎవరిని, రాజశేఖర్ రెడ్డిని. ఏది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఫారిన్ ఇన్వెస్టర్లు ఉన్నారు, మలేషియా ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంది, ఇలాంటి పరిస్థితులు మీరు జిఎంఆర్ సంస్థ చేస్తున్న ఎయిర్పోర్టు పనులు అడ్డుకుంటే మన భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది, ఏంటి పనులు మీరు చేస్తున్న పనులు ఏంటి అని చెప్పి వాళ్ళ నాన్నకు కూడా క్లాస్ పీకారు. సేమ్ వాళ్ళ నాన్న క్లాస్ పీకినట్టే కొడుకు కూడా వారసత్వంగా కేంద్ర ప్రభుత్వం పిలిచి క్లాస్ పీకింది. ముందే చూసుకోమనండి.
ఉమ్. మళ్ళీ ఎందుకు అందరూ తెలుసు అది ఇది అని మాట్లాడుతాను ఏంటి?
ఏ తెలిసినవి తెలిసినవి ఇప్పుడు బయటకు వచ్చి అబద్ధాలు వాళ్ళు ఏం చెబుతారండి, అలా అన్నీ జీవితం అంతా అబద్ధాలు బతికే.
ఉమ్.